ముంబై అలాగే ఎస్ఆర్హెచ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ తన విశ్వరూపాన్ని చూపించాడు. ముఖ్యంగా చెప్పాలంటే పన్నెండు ఫోర్లు ఆరు సిక్స్లతో చెలరేగిపోయాడు. ఇక తను ఒకానొక దశలో నూట రెండు పరుగులు చేసి ముంబై జట్టును పూర్తిగా మార్చేశాడు. ఇంకొక రెండు రాజ్ మ్యాచ్ల ముందు కనుక ఈ పని చేసి ఉంటే బహుశా ఎక్కువగా ఫలితం ఉండేది. కానీ ఇప్పటికీ కూడా సూర్యకుమార్ యాదవ్ చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదర్శన చేశాడు అని ఆ అందరూ కూడా కొనియాడుతున్నారు. అయితే ఈ క్రమంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. తన సెంచరీ ముగించుకుని తిరిగి మ్యాచ్ పూర్తయిన తర్వాత మైదానాన్ని వీడి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తున్న సమయంలో అక్కడున్న క్రౌడ్ మొత్తం అంతా కూడా సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్ అవ్వమని, లేదంటే ఆ ఒక కెప్టెన్సీ బాధ్యతలను రోహిత్ శర్మకైనా ఇవ్వాలని చాలా రిక్వెస్ట్ చేస్తూ కనిపించారు. అయితే ఇప్పటి వరకు హార్దిక్ పాండ్యా కెప్టెన్గా ఉన్నాడన్న సంగతి తెలిసిందే. కానీ క్రౌడ్ మొత్తం సూర్య భయ్య, రోహిత్ భయ్యకు చెప్పు అంటూ గట్టి గట్టిగా అరుపులు కేకలు వేయడం, ఒక కొంతమంది జనాలు మొత్తం అంతా కూడా సూర్యకుమార్ యాదవే కెప్టెన్ అయితే ఇంకా బాగుంటుంది అనటం, ఇట్లాగా రకరకాలుగా నినాదాలు మారుమోగిపోయాయి. ఎక్కడ హార్దిక్ పేరు కానీ హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ గురించి కానీ పేరు రాలేదు. ఇదంతా విన్న సూర్యకుమార్ యాదవ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వాళ్ళకి ఫ్లయింగ్ కిస్లు ఇచ్చేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.